సీఎం కప్ 2021 నియోజకవర్గ స్థాయి పోటీలను ప్రారంభించిన ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు గొర్లె కిరణ్ కుమార్ ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండలం అల్లినగరం జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన సీఎం కప్ 2021 నియోజకవర్గ స్థాయి అథ్లెటిక్స్, వాలీబాల్, క్రికెట్, ఖోఖో పురుషులు మరియు మహిళలు క్రీడాంశాలలో ఎంపికల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించిన ఎచ్చెర్ల గౌరవ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ ముందుగా జాతీయ పతాక ఆవిష్కరణ చేసి గణిత మేధావి శ్రీనివాస్ రామానుజన్ జన్మదిన సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఎందుకంటే మన నియోజకవర్గంలో ఇంతవరకు జరిగిన అన్ని మండలాల్లో జరిగిన ఆటల పోటీలను ఫైనల్స్కి తీసుకువచ్చి నియోజకవర్గ స్థాయి క్రీడల్ని మన గ్రామం అల్లినగరంలో ప్రారంభించే విధంగా చేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులు మురళీధర్ బాబా గారికి, అలాగే నాతో పాటు విచ్చేసిన ఏఎంసీ చైర్మన్ రూపమ్మ గారికి, మన ఎంపీపీ గారు చిరంజీవి గారికి, లావేరు ఎంపీపీ గారు బాలకృష్ణ గారికి, సిగడాం ఎంపీపీ గారు రమణ గారికి, సిగడాం జడ్పీటీసీ కాయల రమణ గారికి, అలాగే రణస్థలం జడ్పీటీసీ సీతారాం గారికి, అలాగే తీరు రామారావు గారికి, అలాగే అరిణామెక్కువ సర్పంచ్ శ్రీని గారికి, డిమచిలేశ్వర సర్పంచ్ శ్రీరాములు గారికి, ముద్దాడ సర్పంచ్ శంకర్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన మన లుక్లాం శ్రీని గారికి, పైడి శ్రీనివాసరావు గారికి, ఇంకా అన్ని గ్రామాల నుంచి ఇచ్చేసిన స్పోర్ట్స్ ఆడటానికి విచ్చేసిన క్రీడ ఇక్కడికి విచ్చేసిన యువతి యువకులకు, అలాగే పీటీలకు, ఉపాధ్యాయులకు, పత్రికా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈ క్రీడలు అనేవి మానసిక ఉల్లాసానికి సంబంధించినవి. ఎక్కువగా చాలామంది మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కువగా కార్పొరేట్ స్కూల్లో ఈ క్రీడలపై శ్రద్ధ తగ్గి దానిపైన ఎక్కువగా విద్యపైనే దృష్టి పెట్టి పిల్లలకి నిరంతరం ఖాళీ లేకుండా చేసి వాళ్ళకి ఎక్కువగా చదివించే కార్యక్రమమే తప్ప ఎక్కడ కూడా ఈ మానసిక ఉల్లాసానికి సంబంధించి ఎక్కడ కూడా క్రీడలు ఆడించే పరిస్థితి ఏనాడు తగ్గిపోయడం వల్ల ఈరోజు చాలా వరకు ఈరోజు మన జిల్లాలో కానీ రాష్ట్రాల్లో కానీ ఎక్కువగా దృష్టి పెట్టకపోవడం. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు, ప్రీతం ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే నిరంతరం విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ప్రతి సంవత్సరం క్రీడల్లో పాల్గొని దాని ద్వారాగా మానసికంగా బలపడడానికి ఒక అవకాశంగా క్రీడలు ఎంతో ఉపయోగపడతాయనే ఒక ఆలోచనతో ఈరోజు మండల స్థాయిలో గ్రామాల నుంచి మండల స్థాయిలోకి, మండల స్థాయిల నుంచి నియోజకవర్గ స్థాయిలోకి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో తీసుకువెళ్ళి దాని ద్వారాగా ఒక సీఎం కప్ అని ప్రకటించి దాని ద్వారాగా ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేయడం, మన ముఖ్యమంత్రి గారికి నా ద్వారాగా మీ ద్వారాగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా అవసరమైంది. ఈరోజు ఎంతమంది పీటీలు కానీ, ఎంతమంది పీటీలు తయారవడానికి కానీ, చాలామంది ఆ రోజు ఉద్యోగాలు రావడానికి కానీ క్రీడలే దీనికి ముఖ్య కారణం. ఈ క్రీడల వల్ల చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈరోజు ఇంటర్నేషనల్ స్థాయిలో ఆడే వాళ్ళు కూడా ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడి ఉన్నవాళ్ళే. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసి ప్రీతి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ అన్ని చేస్తూ ఈ విధంగా విద్యార్థులందరినీ కూడా మంచి ప్రావీణ్యం సంపాదించే విధంగా ఈరోజు తయారు చేయడానికి ఒక వేదికగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద, జిల్లా మొత్తం మీద, మండలం మొత్తం మీద, నియోజకవర్గాల మొత్తం మీద ఈ క్రీడల్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. దీని ద్వారాగా ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ప్రతి ఒక్కరూ జరుగుతున్న ఈ పోటీల్లో గెలుపు ఓటములు అనేవి ఎక్కడ కూడా సర్వసాధారణం. గెలిచిన వాళ్ళు ఒకలాగే ఉంటారు. స్పోర్టివ్నెస్ తీసుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం. ఓడిపోయినా దీన్ని భరించే శక్తి కానీ, గెలిచినా దీన్ని పొంగే మనం ఉత్సాహంగా తీసుకునే ఇది కానీ దీంట్లో మనకి క్రీడల ద్వారాగే అది నేర్పడి జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా ద్వారాగా కార్యక్రమాన్ని పిలిపించి చేసినందుకు బాబా గారికి కానీ ఇక్కడ ఉపాధ్యాయులకి కానీ అందరికీ పేరు పేరు హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు నిన్న జరిగిన పోటీల్లో మన